ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక చిన్న అబ్బాయి మంచి రసాల మామిడి పండు తినిచి ఉండగా వాళ్ళ నాన్నగారు ఆ బాలుని ప్రేమను పరీక్షించడానికి, బాబు నాకు కొంచెం పెడతావా అని అడిగారు. అందుకు ఆ చిన్న అబ్బాయి, ఆ నాన్నగారు పెడతానంటూ ఆ మామిడి పండు రసాన్ని గబగబా జుర్రుకోవడం ప్రారంభించాడు. మరలా కొద్ది నిమిషాల తర్వాత ఆ నాన్నగారు ఆ చిన్న అబ్బాయితో, బాబు పెడతావని మరలా అడిగారు. అందుకు ఆ చిన్న అబ్బాయి, ఆ నాన్నగారు పెడతానంటూ ఆ మామిడి పండు గుంజంతా కొరుక్కొని తినడం ప్రారంభించాడు. మరికొద్ది సమయం తర్వాత, బాబు అయిపోతుందిరా ఇవ్వవా అని ఆ నాన్నగారు ఆ చిన్న అబ్బాయితో అన్నప్పుడు, ఆ నాన్నగారు ఉండవన్నాను కదా, పెడతానన్నాను కదా, పెడతానంటూ ఆ టెంకాన్ని తీసుకుని చీకటం ప్రారంభించాడు. చివరకు, అరే బాబు అయిపోతుందిరా ఇవ్వవా అని అడిగినప్పుడు ఆ కుమారుడు ఆ తండ్రికి పూర్తిగా చీకేసి చప్పగా అయిపోయిన టెంకాయని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భాన్ని మీకు తెలియజేయడానికి గల కారణం ఏంటంటే, బాల్య దినముల నుండే చాలామంది ఈ విధంగానే కుమారుడా నీ హృదయమును నాకిమ్మని దేవుడు అన్న మాట వింటూనే నా హృదయాన్ని దేవునికి ఇస్తాను, పరిశుద్ధంగా జీవిస్తాను, రక్షణ పొందుకుంటానని అంటూనే వారి యొక్క జీవితాన్ని పాపంలో పడవేసుకొని పాడు చేసుకుంటూ ఉన్నారు. లోక ఆడంబరాలకు, పాపపు ఇచ్చలకు లోనై తమను తామే పాడు చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి వారే తుదకు నీ శరీరమును నీ మాంసమును క్షీణించినప్పుడు, అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసితిని, నా హృదయము గద్దింపు నెట్లు తృణీకరించెను, నా బోధకులు మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదని చెప్పుకొనుచు మూలుగుచునుందు అని బైబుల్ చెప్పినట్లు రోధిస్తూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ తాత్కాలిక సంతోషాన్ని ఇచ్చే ఈ పాపానికి, లోక ఆడంబరాలకు మన జీవితాల్లో ప్రాముఖ్యతనివ్వక దేవునికి మనం ప్రాముఖ్యతనిచ్చి దేవునికి మన హృదయాన్ని ఇచ్చి పరిశుద్ధంగా జీవించినట్లయితే దేవుడిచ్చు శాశ్వతమైన సంతోషాన్ని మన జీవితాలలో మనం పొందుకోగలం. ఆమేన్.